డిసెంబర్ 21 అంటే ఇంకొక 10 డేస్లో మనం కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం, 2024లోకి వెళ్ళబోతున్నాం. అయితే ఈ 2024 సంవత్సరంలో మన నివాస్ టీవీ నుంచి ఒక సరికొత్త ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నానని మీకు చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఇప్పటి వరకు నేను చేసిన సర్వీసులు, చూసిన కస్టమర్స్లో వారి వారి ఎన్నో ఇబ్బందులు, వారి పరిస్థితులు, వారి సిచ్యుయేషన్ మొత్తాన్ని గమనించి నేను ఇంకా బెటర్గా ఉండాలంటే ఎలా ఉండాలి, ఇంకా ఏం చేయాలి అని నిరంతరం నేను ఆలోచిస్తూ ఇంకా కొత్త కొత్త టాపిక్స్ని నేర్చుకుంటూ ఒక మనిషి సంపూర్ణమైన పూర్తి గ్రోత్లో ఉండాలంటే ఇంకా ఏమేమి సంస్కరణలు చేపట్టాలి మన సర్వీసుల్లో అనేటువంటి విషయాల్ని నేను ఈ సంవత్సరం కాలంగా కూడా స్టడీ చేయటం జరిగింది. ఇప్పుడు వాటిని 2024లో ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు మనం చేసుకున్నటువంటి, ఇప్పటి వరకు మనం ఇచ్చినటువంటి సర్వీసులు ఏంటంటే బేబీస్కి, బర్త్ బేబీస్కి నేమ్ డిసైడ్ చేయటం. ఇది కేవలం 10,000 రూపీస్తో నేను చేసేవాడిని. తర్వాత లైఫ్ టైం కస్టమర్గా తీసుకోవడం, దీన్ని 30,000తో నేను తీసుకునేవాడిని. ఇప్పటి వరకు జరిగినటువంటి సర్వీసులు ఇవి. ఇప్పుడు 2024 నుండి బర్త్ బేబీస్కి నేమ్ డిసైడ్ చేయటం అనేది అలాగే 10,000 ఉంచడం జరిగింది. ఇక లైఫ్ టైం సర్వీస్ అంటే లైఫ్ టైం కస్టమర్గా చేసుకునేది మాత్రం 50,000 కాబోతుంది. 30,000 సర్వీస్ అలాగే ఉంటుంది. 30,000 సర్వీస్ ఏంటంటే వారి యొక్క కంప్లీట్ చార్ట్ని ఇచ్చి నేముని 14 డైమెన్షన్స్లో చేసి ఒక 3 నెలల పాటు వారు వారి జన్మ వైబ్రేషన్లో ఎలా జర్నీ చేయాలో డిసైడ్ చేయడం జరుగుతుంది. అలాగే 10,000ది బర్త్ బేబీస్ది వాళ్ళ చార్ట్ ఎప్పట్లాగే ఇచ్చి 14 డైమెన్షన్స్లో నేమునిచ్చి ఒక 3 నెలల పాటు వారి యొక్క జన్మ వైబ్రేషన్లో వాళ్ళని ఎలా జర్నీ చేపించాలో చెప్పడం జరుగుతుంది. ఈ 10,000కి 30,000కి డిఫరెంట్ ఏంటంటే 30,000లో కంప్లీట్ వారి యొక్క లైఫ్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు 2024 నుంచి ఈ 30,000 దానికి లైఫ్ అంతా ఫ్రీ అనేది లేదు.
లైఫ్ అంతా ఫ్రీగా కస్టమర్గా ఉండాలంటే వారికి 50,000 సర్వీస్ని కేటాయించడం జరిగింది. 30,000కి ఇచ్చిన వాళ్ళకంటే కూడా అదనంగా చార్ట్స్ ఏముంటాయంటే, బాల్యం విద్య ఒక టాపిక్, ఉద్యోగం వ్యాపారం ఒక టాపిక్, వివాహం వైద్యం, ఇలా 3 టాపిక్స్ను కూడా చాలా వివరణాత్మకంగా ఇస్తూ అందులో వారికి ఏ టాపిక్ గురించి వారు ఇబ్బంది పడుతున్నారో ఆ టాపిక్లో వారికి కంప్లీట్ గ్రోత్ వచ్చేంత వరకు కూడా వారితో జర్నీ చేస్తూ సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే 10,000, 30,000, 50,000 ఇలా 3 సర్వీసుల వాళ్ళని 2024 నుండి ఎవరికి వారినే గ్రూపులు చేయటం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపులు 10,000 వారు ఒక గ్రూపు, 30,000 వారు ఒక గ్రూపు, 50,000 వారు ఒక గ్రూపు. ఆ గ్రూపులో వారందరూ కూడా డిస్కషన్ చేసుకోవచ్చు. అంటే వారికి ఎలా ఎలా ఉంటుంది, నా సర్వీస్ ఇంకా ఏం కావాలి వారికి, అవన్నీ కూడా డిస్కషన్ చేసుకోవచ్చు. అలాగే 50,000 వారికి ఏదన్నా ఒకరికి సంబంధించి నేను ఏదన్నా ఒకటి చేసేటప్పుడు అది అందరికీ తెలిసేలా ఉంటుంది. అది వేరే ఒకరికి అవసరమైతే వారు కూడా దాన్ని తీసుకోవచ్చు అనమాట. అలాగే ఆ గ్రూప్లో వాళ్ళందరూ కూడా మంచి చెడు మాట్లాడుకొని వారి యొక్క గ్రోత్కు సంబంధించి ఇంకా ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. అలాగే డైలీ ఈ యొక్క 3 వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈరోజు ఆ వైబ్రేషన్ ఏముంది అంటే ఏ ఏ లక్కీ నెంబర్స్ వాళ్ళు ఈరోజు ఏ ఏ పనులు చేయొచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా వారు డిస్కషన్ చేసుకోవడం అనేది చేసుకోవచ్చు. అంటే డైలీ ఒక వీడియో వారిని ఉదయాన్నే పలకరించి వారికి ఈరోజు ఏం చేసుకోవచ్చు, ఏం చేసుకోకూడదు అంటే ఆస్ట్రాలజర్స్ కనుక ఏ విధంగా డైలీ ఇది మంచి టైము మంచి టైం కాదు ఇలా చెప్తారో ఆ విధంగా వారికి చెప్పడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇక ఈ ఓల్డ్ కస్టమర్స్ అందరూ కూడా వన్ బై వన్గా ఆ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూపుల్లో జాయిన్ అయ్యి ఆ యొక్క వారికి ఇచ్చేటువంటి ఆ సర్వీస్ని వారు కూడా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ యొక్క 10 డేస్ మాత్రమే, అంటే రేపు డిసెంబర్ 31 వరకు మాత్రమే జాయిన్ అయ్యే వారికి మాత్రమే ఈ యొక్క పాత ఫీజులు వర్తిస్తాయి.
అంటే 30,000కే లైఫ్ టైం ఫ్రీ అనే ఫీజు వర్తిస్తుంది. ఇక ఫస్ట్ నుంచి 2024 జనవరి 1 నుంచి ఈ యొక్క కొత్త సిస్టమ్ అనేది అమలవుతుంది. కాబట్టి మన నివాస్ టీవీ సబ్స్క్రైబర్స్ కానీ మన కస్టమర్స్ కానీ అందరూ తెలుసుకొని ఎవరైనా కొత్తగా సర్వీస్ తీసుకోవాలనుకున్న వారు దీన్ని గమనించి ఫాలో అయ్యి ఈ నెల చివరి లోపు మాత్రమే జాయిన్ అయ్యి ఈ ఓల్డ్ ఫీజెస్ని మీరు.